You know what friends, మనం మన దేశం కోసం ప్రాణత్యాగం చేసిన ఎంతో మంది వీరులను కనీసం వాళ్ళ పేర్లు కూడా తెలుసుకోకుండా అలా బతికేస్తూ ఉంటాం. ఎవరో పెట్టిన భిక్షతో మనం ఇక్కడ బ్రతుకుతూ రకరకాల విషయాలకి కొట్లాడుకుంటూనే ఉంటాం. మనకు భగత్ సింగ్ స్వతంత్రం కోసం ఇరవై మూడేళ్ల వయసులో చనిపోయాడన్న సంగతి అందరికీ తెలుసు. కానీ అలాంటి భగత్ సింగ్లు భారతదేశంలో ఇప్పటికీ ఉన్నారు, మన దేశం కోసం ప్రాణాలు సైతం అర్పిస్తున్నారు. అందులో ఈరోజు నేను మీకు ఒక్కరి గురించి చెప్తాను. ఒక్కడే, ఒకే ఒక్కడు పన్నెండు మంది చైనా సైనికులను చంపేశాడు తెలుసా. చూస్తే అసలు భగత్ సింగ్ వారసుడా అన్నట్లు అలాగ అప్పుడప్పుడే వస్తున్న మీసాలు. పేరు గురు తేజ్ సింగ్. తను చేసినటువంటి బీభత్సమైనటువంటి పోరాటం అసలు బాబోయ్ ఇంపాసిబుల్గా ఉంది అని ఆర్మీ గ్రూపుల్లోనే చాలా చాలా గ్రేట్గా చెప్పుకుంటారు తెలుసా. ఇప్పటికీ కూడా ఆర్మీ సైన్యం ఉంటుంది కదా, సో కేవలం కర్రలతో వెళ్లాల్సిన పరిస్థితుల్లో అతని పైన ఇద్దరు చైనీలు దాడులు చేశారు. అంటే అదే చైనా ఆర్మీ వాళ్ళు వాళ్ళిద్దరిని లోయలోకి తోసేశాడు. ఆ తర్వాత వెంటనే మరొక ఇద్దరు అంటే చైనీస్ ఆర్మీ వాళ్ళు వచ్చి మళ్ళీ అతని మీద దాడి చేస్తే ఇతను కూడా లోయలోకి పడిపోతూ అలాంటి స్థితిలో కూడా వాళ్ళిద్దరిని కూడా లోయలోకి లాగేశాడు. ఆ టైంలో అతనికి భయంకరంగా దెబ్బలు తగిలి తగులుతాయి కదా మరి, అయినా సరే ఇట్లా కండరాలు ఇట్లా స్కిన్ అంతా చీలిపోయి ఎముకలు బయటికి కనిపిస్తున్న మరొక ఏడు మంది చైనీస్ని దాడి చేసి చంపేశాడు. తాను మరొక్కసారి దాడికి గురైపోయాడు, గురైపోయి మరణించాడు. ఆ టైంలో కూడా ఇంకొక చైనీయుని చంపేశాడు. అప్పటికి అతనికి ఇరవై మూడేళ్ళు. ఇరవై మూడేళ్లకు అమర జవాన్గా మిగిలాడు గురు తేజ్ సింగ్.